హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే తమలపాకుతో గోరింటాకు అనేది చేసి చూపెట్టబోతున్నాను. సో మనకి ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు ఎక్కువగా తమలపాకులు వస్తూ ఉంటాయి, అలాగే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కూడా. అదే కాకుండా మనకి అప్పటికప్పుడు జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మన చేతులు ఎర్రగా మారాలన్నా, మనకి వేడి చేసే పని, ఉడికిచ్చే పని, స్టవ్ ఆన్ చేసుకునే పని ఇలాంటిది ఏది లేకుండా జస్ట్ మనము తమలపాకుతో గోరింటాకు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీనికి మనము స్టవ్ వెలిగించాల్సిన పనే లేదు, దాన్ని మరిగించాల్సిన పనే లేదనమాట. ఇన్స్టెంట్గా గోరింటాకునైతే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మీరు నా చేతుల్ని గమనించవచ్చు ఎంత బాగా మంచిగా రెడ్గా అయ్యాయో. ఇక్కడ నేను తీసుకున్న తమలపాకులు అయితే ఎండ కొంచెం వల్లిపోయినట్టుగా అయ్యాయి. మామూలుగా ఫ్రెష్గా ఉన్న తమలపాకులు అయితే ఇంకా చాలా బా బెటర్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ తమలపాకులను అయితే నేను ఇలా తీసుకుంటాను. తమలపాకులతో మనము గోరింటాకు చేసుకుంటే మన చేతులకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇవి ఆటో మనము నోట్లోకి తీసుకోవడం కూడా దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి తినడానికి కూడా ఇది చాలా మంచిది. అంటే రోజుకు ఒక ఒకటైనా కూడా, అంటే రెండు ఆకులు సున్నము కొంచెం ఒక్క వేసుకొని నమిలినా కూడా మనకి నోటి నుంచి వచ్చే దుర్వాసన పోతుంది. బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండడమే కాదు, నోరంతా కూడా క్లీన్గా ఉంటా ఉంటుంది. మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇలా ఆ నైట్లో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ ఒక పాన్ వేసుకున్నామంటే, పాన్ అంటే బయట దొరికే పాన్ కాదు ఇది, ఇది అన్నమాట. ఆకు సున్నము కొంచెం వక్క కలిపి వేసుకుంటే మనకి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటా ఉంటాయి దీంట్లో. సో ఇంకా ఈరోజు మనం గోరింటాకు విషయానికి వస్తే, మనం తమలపాకులు అయితే ఈరోజు గోరింటాకు చేసి చూపెట్టబోతున్నాను మీ అందరికీ కూడా. సో వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుందన్నమాట మన వీడియో. సో ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో చాలా useful tips and craft ideas, reuses ideas, waste bottle craft ideas, అలాగే వేస్ట్ క్లాత్ ideas కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఇంకా ఈ తమలపాకుతో అయితే ఈరోజు మనము కొన్ని రెండు ఇంగ్రీడియంట్స్ కలిపి దీంట్లోకి అన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివి దాదాపు, కాకపోతే ఒకటి బయట నుంచి తెచ్చుకోవాల్సి ఉంటా ఉంటుంది. అది చాలా ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ నేనైతే ఈ తమలపాకులను తీసుకున్నాను. సో ఇవేంటంటే కొంచెము పెద్ద సైజులో ఉండేటివి ఉంటాయి, కారపాకులు అనేటివి ఉంటాయి, గ్రీన్ కలర్లో ఉండేవి, రెండు రకాల తమలపాకులు ఉంటాయి. మీకు గోరింటాకి ఏ ఆకైనా పర్వాలేదు, ఇదే కావాలని ఏం లేదు. అంటే కొంతమందికి అసలు రెండు రకాల తమలపాకుల గురించి కూడా తెలియదు. సో కాబట్టి ఏవైనా పర్వాలేదు, మీకు అందుబాటులో ఉన్న తమలపాకులను తీసుకోండి. కాకపోతే ఇంకా మంచిగా ఫ్రెష్గా ఉండేటివి అయితే ఇంకా వాటర్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఆకులలో. ఇది కొంచెం వల్లిపోయినట్టుగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువగా ఉంటా ఉంటుంది. సో దానిలో నేను మెయిన్గా వేసేది ఏంటంటే ఇక్కడ మనము తినడానికి యూజ్ చేసే సున్నం అనమాట. దీనిని పాన్ సున్నం అని కూడా అనొచ్చు. రెగ్యులర్గా ఇది అందరూ పా ఇట్లా ఆకు ఒక్క వేసుకునే వాళ్ళైతే కనుక దీన్ని కొంచెంగా తీసుకొని ఇంతమైన తీసుకొని తింటూ ఉంటారు. నోట్లో పెట్టుకుంటే అది రెడ్గా అవుతుంది. సో మనకి చేతులు రెడ్గా అవ్వాలంటే ఆకుతో పాటు ఇది సున్నం కూడా ఉండాలన్నమాట. ఇది మనం నోట్లోకి తీసుకోగలుగుతున్నాము అని అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. కాబట్టి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మీరు ఎటువంటి ఆలోచన లేకుండా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేనైతే ఈ సున్నాన్ని ఇంతగా తీసుకుంటున్నాను, అంటే పావు స్పూన్ కన్నా కూడా ఇంకా తక్కువే ఉంటుంది. సో ఈ సున్నం అయితే ఇలాగ డబ్బాలో వస్తుంది. దీన్ని అయితే మనము ఆకు ఒక్క కొంచెం సున్నం తీసుకొని తింటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఇది చేతిలోకి పెట్టుకోవడానికి మీరు ఏం ఆలోచించాల్సిన పని లేదు. ఇవైతే చాలా సింపుల్గా కిరాణం స్టోర్లో దొరుకుతూ ఉంటాయి. ఇక్కడైతే మా దగ్గర అయితే కొంచెం ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని అమ్మే వాళ్ళ దగ్గర కూడా ఇవి దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా తింటూ ఉంటారనమాట, ఆడవాళ్ళు మగవాళ్ళని కాదు ఎవరైనా కూడా పెద్దవాళ్ళందరూ కూడా ఈ ఆకు ఒక్క వేసుకోవడం ఇక్కడ సర్వసాధారణం అనమాట. సో చాలా సింపుల్గా దొరుకుతుంది. దానితో పాటు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. జస్ట్ ఇంతే ఇంగ్రీడియంట్స్, ఇంకా వీరికి మనం ఏం కలపాల్సిన అవసరం లేదు. ఇక్కడ మిక్సీ జార్లో తీసుకొని ఆకుల్ని ఈ సున్నము పసుపు కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే మెత్తగా వచ్చేలాగా చేసుకోవాలి. మీ దగ్గర మంచిగా తడిగా ఉన్న ఆకులు, వెట్తో ఉన్న ఆకులు ఉంటే కనుక ఇంకొంచెం పేస్ట్ లాగా అవుతుంది. ఇక్కడ ఆకులు కొంచెం డ్రై అయిపోయి ఉన్నాయి కాబట్టి ఇలా పౌడర్ లాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఇలా మిక్సీ వేసిన తర్వాత దీనిలోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఆకులను బట్టి మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి నాది ఇంత డ్రైగా ఉంది. సో నేనేంటంటే ఇక్కడ ఒక చిన్న గ్లాస్లో వాటర్, ఆ చిన్న గ్లాస్తో వాటర్ కూడా ఏంటంటే సగానికన్నా తక్కువగా తీసుకుంటున్నాను చూడండి. జస్ట్ ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ వేస్తున్నాను. ఇదేంటంటే పౌడర్ లాగా ఉంది కదా, మనకి పేస్ట్ లాగా రెడీ అవ్వడం కోసం అనమాట. సో ఇలా వేసేసుకొని మనము మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకోవాలన్నమాట. మెత్తగా ఫైన్గా రావాలి అది. మనము గోరింటాకుని ఏ విధంగా మెత్తగా చేసుకుంటామో అలాగా రావాలి. చూడండి ఇక్కడ ఇలా వస్తే సరిపోతుంది అనమాట. సో దీనంతా కూడా ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి నేనైతే చిన్న బౌల్ తీసుకున్నాను. దీంట్లోకి మూతకి కూడా అంతా అంటుకునింది కదా, అది కానీ ఇక్కడ ఈ మిక్సర్ జా గిన్నెలో ఉండేది కానీ మొత్తం కూడా మీరు చేయి పెట్టైనా తీసుకోవచ్చు. నేను ఏంటంటే ఆ చేయి కూడా బాగా రెడ్గా అయిపోతుంది అనేసి డిజైన్ ఏదైనా పెట్టుకోవడానికి ఉండదనేసి ఇలా స్పూన్తో తీస్తున్నాను. చూడండి ఇలాగ మీరు ఇట్లనే కూడా వాడేసుకోవచ్చు, దీంట్లో కుంకుమ కలుపుకొని కూడా వాడుకోవచ్చు. లేదు ఇట్లా కాకుండా మేము మాకు అంత అంటుకోకుండా ఉండాలి అని అంటే కనుక, జస్ట్ మాకు లిక్విడే కావాలి అంటే కనుక ఇలాగా ఫిల్టర్ చేసుకోండి. ఏదైనా ఫిల్టర్ తీసుకొని మీరు ఇలా ఫిల్టర్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే ఈ పిప్పి అంతా లేకుండా జస్ట్ వాటర్ లాగా ఉంటుంది, దాంట్లో మీరు కుంకుమ కలిపి పెట్టుకోవచ్చు. లేదంటే కనుక ఇట్లా దీనితోనైనా పెట్టుకోవచ్చు. ఇదేంటంటే మనకి గోరింటాకు పెట్టుకుంటే ఏ విధంగా చేతి మీద ఉంటుందో అట్లా అనిపిస్తుంది అనమాట, కొంచెం లైట్గా. లేదు మాకు అట్లా వద్దు అంటే తొందరగా డ్రై అవ్వాలి, మాకు ఈజీగా అయిపోవాలంటే కనుక ఇట్లా ఫిల్టర్ చేసుకొని ఈ లిక్విడ్ని మీరు ఎంత కావాలంటే అంత దాంట్లో మీకు అప్పటికప్పుడు పెట్టుకునే దానిపైన కుంకుమ కలుపుకోండి. మాకు ఇంత అవసరం లేదు అనుకుంటే లిక్విడ్ పక్కన తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. కుంకుమ కలిపిన తర్వాత దాన్ని పెడితే అది డ్రై అయిపోతుంది అనమాట. కుంకుమ లేకుండా మీరు లిక్విడ్ని స్టోర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ కుంకుమ అనేది మీరు రెడ్ కుంకుమ, మెరూన్ కుంకుమ ఇట్లా దాంతో ఏం సంబంధం లేదు, జస్ట్ కుంకుమ అయితే సరిపోతుంది అనమాట.
మీరు ఇలాగా మీకు ఆ లిక్విడ్కి తగ్గట్టుగా కుంకుమ వేసుకోవాలి. అంటే అది చిక్కగా ఉండాలి, లేదా మాకు ఎక్కువ వాటర్ వాటర్ లాగా ఉండాలని అంటే కొంచెం కుంకుమ తగ్గించుకోండి. లేదు మాకు కారకుండా ఉండాలి డిజైన్ మీద అని అనుకుంటే కొంచెం ఎక్కువ కుంకుమ వేసుకోండి. మీరు అక్కడ మీకు ఎట్లా కావాలి కన్సిస్టెన్సీ అనేది చూసుకొని కుంకుమ యాడ్ చేసుకోండి. చూడండి నా చెయ్యిని ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నా కూడా పక్కన కొంచెం అంటినా కూడా రెడ్గా అయిపోయింది కదా. సో ఇట్లా ఫస్ట్ అయితే చేతికి మీరు ఒకవేళ డిజైన్ వేసుకోవాలనుకుంటే కనుక పెన్తో పెట్టేసుకోండి. డిజైన్ ముందు డ్రా చేసుకోవడం బెటర్ అనమాట. డైరెక్ట్గా దీంతో పెట్టుకోవడం కన్నా డ్రా చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకు పర్ఫెక్ట్ డిజైన్ వస్తుంది. లేదు మీరు చందమామ పెట్టుకోవాలనుకుంటే కనుక ఫింగర్తో పెట్టేసుకోవచ్చు, అది కూడా సింపుల్గా అయిపోతుంది. లేదు డిజైనే కావాలి, చిన్నపిల్లలు అయితే డిజైన్లు అడుగుతూ ఉంటారు కదా, సో కోన్ డిజైన్స్ లాగా కూడా మీరు ఇలాగా వేసేసుకోవచ్చు అనమాట. ముందు డ్రా చేసుకుంటే ఏంటంటే మనం టూత్ పిక్తో కానీ లేదంటే ఇలాగా బడ్తో కానీ వేసేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, సైడ్లో ఎక్కడ అంటకుండా నీట్గా వచ్చేసింది చూడండి. వెనక వైపు కూడా నేను ఇలాగా ఫింగర్స్ పెట్టేశాను అనమాట. సో ఇట్లా పెట్టుకున్నా కానీ మళ్ళీ ఇక్కడ వేళ్ళ మధ్యలో గ్యాప్ అనిపిస్తూ ఉంది. సో దాన్ని కూడా కవర్ చేద్దాము అనేసి నేనైతే ఇలాగ మళ్ళీ చిన్నగా డ్రా చేస్తూనే ఉన్నాను. ఇక్కడ చూడండి ఇలాగ వేసేసుకున్నాను. ఆ పక్కన ఉండే ఫింగర్స్కి కూడా ఇంకా అవి మూడు మాత్రం ఎందుకులే అని వాటిని కూడా ఫిల్ చేసేసాను. ఫైనల్గా చూడండి ఎంత బాగుందో లుక్ అయితే. ఇట్లా డ్రై అయిపోవాలన్నమాట. ఇక్కడ మనం నేను చేత్తో అంటుంటే ఇది వచ్చేస్తుంది చూడండి, అంటుకోకుండా పొడిలాగా రాలుతుంది కదా. సో ఇలాగ అవ్వాలన్నమాట. ఇలా డ్రై అయిపోయిన తర్వాత మీరైతే హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు. మంచిగా వాటర్లో పెట్టేసి ఒకసారి ఇలా కడిగేసుకున్నారంటే చాలా సింపుల్గా ఊడిపోతుంది అంతా కూడా. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఎంత మంచి కలర్లో ఉంది చూడండి గోరింటాకు అనేది. అయితే ఇక్కడ మీ అందరికీ ఒకటి చెప్తున్నాను, ఇది ఎక్కువ రోజులు ఏమి ఉండదు, just one or two days ఉంటుంది. మీరు పెట్టుకునే విధానాన్ని లేదంటే మీకు పండిన విధానాన్ని బట్టి ఒక రోజా రెండు రోజుల్లో ఉంటుంది. జస్ట్ ఇన్స్టెంట్గా మనకి అప్పటికప్పుడు కావాలి, ఫంక్షన్స్ ఉన్నాయి, మనము వేరే కోన్లు కానీ ఇవన్నీ లేవు అందుబాటులో, ఇప్పటికిప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి, ఫంక్షన్స్ ఉన్నాయి, పూజలు ఉన్నాయి ఇలా అనుకున్నప్పుడు మీరు చాలా సింపుల్గా తయారు చేసుకునే తమలపాకు గోరింటాకు అనమాట. సో పెరట్లో ఒక తమలపాకు చెట్టు కూడా ఉంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో అందుకోసం ఈ వీడియో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో చాలామందికి మన వీడియో సజెస్ట్ చేస్తుందన్నమాట. సో ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. ఇంకా మన ఛానల్లో అయితే చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి చూసారు కదా, లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.